చూడండి, మా ఇంట్లో చేస్తున్నారు పండగ. ఏం పండగరా?
రాఖీ పండుగ. చూడండి, రాఖీ పండుగ మాకు రాఖీ కొడుతుంది.
ఎంత ఇస్తున్నావు పైసలు? ఓ, 20 రూపాయలా?
20 కాదు, 200 ఉన్నాయి.
అరే, ఎందుకు అబద్ధాలు?
చూడొచ్చు మా తమ్ముడు, చూడండి.
ఎంత ఇస్తున్నావురా నువ్వు? సిగ్గుపడుతున్నావురా?
क्या ये राखी?
వావ్.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మీరు అందరూ ఓ lover lover అని ఏడుస్తున్నారు చూడండి. వాళ్ళ రాఖీ పండుగ కాబట్టి నా తమ్ముడికి నేను, నా బిడ్డకి నేను రాఖీ కడుతున్నాను. ఓకే, చూడండి, ఇప్పుడు బాగా చూడండి.
ఇంతకు తమ్మున్నా లేకపోతే బిడ్డనా?
నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
తమ్ముడినైతే రాఖీ కట్టు.
వాళ్ళకి రాఖీ కడతా, నువ్వు డబ్బులు పెడతావు.
బిడ్డ అయితే బంగారపు ఉంగరం పెట్టు.
నేనా? వద్దు, నాకు సీన్ లేదులే, నువ్వు పెట్టు. ఏం పెడతావు? మల్లెపూలు కొంటానన్నా 3 నెలలు అయింది, ఇప్పుడు కొనలేదు నువ్వు.
యా, ఇదిగో రాఖీ దా. ఆహా, నువ్వు నాకు కట్టాలి కదా, సారీ.
నువ్వు మరి అంత ఓవరేషన్ చేయకు, ఎవరు నమ్మరు. నువ్వు చూసానా, నా తమ్ముడికి నేను రాఖీ కట్టినా మీరు అందరూ lover lover అని ఏడిచారు, చాలా తప్పండి. ఎప్పుడు కూడా నా వయసు ఎంత నేనంటే ఒక నిజంగా వాడు ఇష్టపడ్డా.
90 ఏళ్ళు, మా అమ్మ కంటే డబల్ ఏజ్. మా అమ్మ వయసు 39 ఏళ్ళు, ఈమె వయసు 90 ఏళ్ళు. మా అమ్మమ్మకి అమ్మమ్మ ఈమె. ఏందండి మీరు, కొంచెం అన్న సెన్స్ ఉండాలి మీరు.
ఒక్కసారి నా ఫేస్ అంక చూడు, ఒక్కసారి నేను ఎలా చూస్తాను నీ ఫేస్ అంక.
ఎప్పుడు ఫోన్లే మీకు, లేతే ఫోన్లు.
ఎక్కడికక్కడ కొరుకు తినేస్తాను నిన్ను. అలా అన్నావు, నాకు 90 ఏళ్ళ?
కొరుకు తినేస్తారా?
సిగ్గుండాలి కొంచెం, మనిషికి సిగ్గు అనేది ఉండాలి.
సిగ్గు అనేది ఉండాలి నిజంగా.
నీ ముఖం ఒకసారి
మనిషికి నిజంగా సిగ్గు అనేది ఉండాలి.
ముఖం అద్దంలో చూసుకున్నావా నువ్వేమన్నా? నీ ముఖం అద్దంలో చూసుకున్నావా?
మా మగాడినే కొడుతుందిరా నాయన, 10 మంది మగాళ్ళని కట్టేటట్టుంది.
ఛ, ఛ. ఏమంటే అవన్నీ నిజం అనుకోకుండా వీడు చెప్పే మాటలన్నీ అనవసరం. వీడికి మాత్రం లైకులు చేయకుండా నా ఛానల్లో నాకే లైకులు.
మాకెందుకు కొడతారులేండి లైకులు, ఆంటీకే కొడతారు లైకులు.
ఏంటది ఏదో అంటావు?
సామాన్లు ఆంటీ.
తప్పు కదా, తప్పు సామాన్లు అంటే ఏంటి?
సామాన్లు ఆంటీ కాదండి, ఈమె పేరు కనకం ఆంటీ. మాకెందుకు కొడతారు లైకులు?
ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండి వాళ్ళ రాఖీ పండుగ నేను కడుతున్నాను.
ఇవాళ రాఖీ పండగని, ఇవాళ రాఖీ పండగ అని రంగేసుకుందండి.
అలాగే ముద్దు పిల్లలతో చెబుతున్నాను నీకు, అలాగా చిరాకుర్రా. చూడండి,
అన్న తమ్ముల అనుబంధం.
అస్తమానం కూడా నాకు మాట్లాడితే నా తమ్ముడు తమ్ముడు అంటానండి. మా పాప చెప్పాను, మా తమ్ముడు.
స్వీటు.
ఛీ, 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 ఛీ.
ఒక్క స్వీట్ మిగిలింది చివరికి.
చూడు, నేను రాఖీ కడతాంటే నువ్వు దాంట్లో పళ్ళులు ఏమేస్తున్నావు?
పళ్ళెం.
ఏమేస్తావు? వెయ్యి వేయకుండా ఎందుకు?
నీకు ఫోన్ వస్తుంది, నాకు ఎవరో కింద. హలో హలో, ఎవరండి? హలో, ఎవరండి?
సాహిత్యండి చెప్పండి.
మీకు ఎవరు కావాలి అంటున్నా.
వీడి ఫోన్లు మళ్ళీ వీడి ఫోన్లు.
హలో. ఆహా కాదు, మీకు ఎవరు కావాలి అంటున్నా నేను.
కట్ కరియో.
హలో హలో హలో.
నువ్వే కావాలి నాకు.
ఏమండి, నేను రాఖీ పండుగ రాఖీ కడుతున్నానండి వీడికి సాహిత్యకి, అందుకు కొంచెం 10 నిమిషాలు పోయాక చేయండి, సరేనా? Okay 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 okay.
Okay okay. ఆహా అబ్బాయి మాట్లాడిండు, మగాడు ఎవడు మాట్లాడుతుండు, కనకం మాట్లాడట్లేదని మాట్లాడట్లేదా మీరు?
పెట్టే అక్కడ పెట్టి అక్కడ పెట్టి
ఆహా ఓకే ఓకే. నేను ఎవరో తెలుసా మీకు?
पूरा ఇంకా పెట్టి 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 బాబోయ్.
ఓకే తెలుసంట నేను ఎవరినో. సెలబ్రిటీ బాగా చేస్తానంట చూడు, నేను బాగా చేస్తానంట చూడు.
సరే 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 పెట్టండి పెట్టండి బాబు, నేను మళ్ళీ చేస్తాను.
చూసావా, సెలబ్రిటీ నేను, నేను సెలబ్రిటీని.
చూసారా, నా దగ్గర నా పక్కన ఉన్నాకే నువ్వు సెలబ్రిటీ అయ్యావు. ఓకే ఏమండి, వీడు ఆయువారికలతో నిండు నూరేళ్ళు చల్లగా పళ్ళులో డబ్బులు పెట్టకుండా ఎలా కడతాను నేను? పెట్టు డబ్బులు, నాటకం చెప్తున్నావు, నాటకం నువ్వుని. కోట శ్రీవాసుకి మళ్ళీ కోడిని పెట్టేసి తినేసి రకం అండి వీడు.
ఇగో పళ్ళెంలో ఏం పెట్టాను తెలుసా? చూపిస్తా ఆగండి. నిండు నూరేళ్ళు టాబ్లెట్లు వేసుకొని ఈమె 100 సంవత్సరాలు బ్రతకాలని టాబ్లెట్లు కొనుక్కొచ్చిన. తలనొప్పి, జ్వరం, ఉన్న ఒళ్ళు నొప్పులు అన్నీ పోవడం కోసం టాబ్లెట్లు తీసుకొచ్చానండి కనకం కోసం.
నేను బాగానే ఉన్నాను యాక్చువల్గా.
ఇదిగో ఇంకో టాబ్లెట్, నల్ల టాబ్లెట్లు కూడా తెచ్చాను. రంగు తెల్ల, జుట్టు తెల్లగా మారకుండా నల్ల టాబ్లెట్లు తెచ్చాను.
అన్నీ అబద్ధాలండి. వాళ్ళ కన్నమ్మకి ఎవరికో టాబ్లెట్లు మర్చిపోతే వెళ్ళి తెచ్చాడు, మీరు నమ్మకండి.
ఈ టాబ్లెట్ వేసుకుంటే జుట్టు తెల్లగా అవ్వదు, నల్లగా ఉంటుంది.
అలాగేలే. 35 ఏళ్ళు వచ్చినా ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. నువ్వు నన్ను అలా కెలికే ఉంటే నేను అదే చేస్తాను.
నాకు మ్యారేజ్ అవ్వదు, నేను చేసుకోను.
చేసుకోవాలి.
ప్రభాస్ పెళ్లి చేసుకుండా,
అబ్బబ్బబ్బబ్బబ్బ, ప్రభాస్ పెట్టావా పెంట?
ప్రదీప్ పెళ్లి చేసుకుండా,
నా తమ్ముడు ప్రభాస్, నా తమ్ముడు.
సుధీర్ పెళ్లి చేసుకుండా.
అబ్బా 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 అబ్బా, అంత సీన్ లేదులే, అంత సీన్ లేదు, అంత సీన్ చాలే, చాలు చాలు చాలు.
నా గొంతు సుధీర్ గొంతులా ఉంటది అని కొంతమంది కామెంట్లు పెట్టారు. వాళ్ళందరికీ వాళ్ళందరికీ వాళ్ళందరికీ
అరిగిపోయి టేకిపోయిన ముందు దాంట్లో డబ్బులు పెట్టు, ఈ టాబ్లెట్లు తీసే.
అరే 10 రూపాయలు ఏంట్రా ఎవరైనా? అయాన్ అయాన్
ఓయ్ నాటకం ఆడుకో.
అంజు.
ఏమన్నా మీరు పెద్ద కాగితం ఇవ్వండి, ఎవరైనా సరే అమ్మ పెద్ద కాగితం ఇవ్వండి.
అంజు అంజు ఇదరా ఇదరా పోతా. అంజు
10 రూపాయలు అప్పుదే.
కనీసం ఒక 500 ఇవ్వాలి కదా చీర కొనుక్కోవడానికి.
మీ దగ్గర దొంగ డబ్బులు ఉన్నాయిగా?
మీరు అనండి, నేనంటే బాగోదు.
ఉన్నాయిగా ఉన్నాయిగా.
సాజిదు
ఒకసారి చేతిలో పెట్టు.
మీరు అనండి, కనీసం వాడు చీరన్నా కొనుక్కోవాలి కదా.
ఎంత? అయ్యి ఎంత చూపి.
అవి వాడు ఇచ్చింది గిఫ్ట్ 20.
పైసదే అయాన్. అమ్మ చివరికి చిల్లర అడుక్కోవాల్సి వస్తుంది పిల్లల దగ్గర.
3 రూపీస్ ఇస్తే ఏం కాదు ఫ్రెండ్స్, ఒక్క రూపాయి ఇచ్చినా కూడా ఏం అనుకోకూడదు అక్క వాళ్ళు.
10 రూపాయలు ఇవ్వండి.
ఈ పని ఫస్ట్ మీరు 500 ఫోన్ పే మారో.
ఇదిగోండి చూడండి.
అవి వచ్చి బిచ్చం వేసినట్టు వేయకు.
నా ఇందాక నువ్వు ఎంత బాగుపడ్డావు, ఎంత హీరో కింద తయారయ్యావు, ఎంత అలా రైట్ అవ్వవు, నాకు ఏమైనా చీరన కొనుక్కోవాలి కదా.
నీకు నేను నీకు ఫోన్లో బ్యాంకులో వేస్తా నీకు డబ్బులు. దా
బ్యాంకులో వేస్తావా? నిజమే నమ్మనా?
కనకం, నా మీద నమ్మకం లేదా?
ఆవిడ చెప్పు.
లేదు లేదు.
నా మీద
అదిగో నువ్వు సాక్ష్యం. ఓకే ఓకే దా.
శారీ
ఆయి వారికి నిండు నూరేళ్ళు.
హైదరాబాద్ వెళ్ళినాక శారీ.
पढ़ने बाद में खिलाओ बड़े
నేను కట్టనే.
ముందు నోరు తీసి
నో నో నో, ఫస్ట్ కట్టాక అప్పుడు ఈ చేతి కట్టాలా? చూస్తున్నారు కదండి, ఇదిగో
ఈ చేతికి కాదు, ఈ చేతికి.
సాహిత్యకి, నా తమ్ముడికి, యూట్యూబర్కి, నా లైఫ్ పక్కన ఉండి చూసుకోవాలి నా తమ్ముడు. అందుకని నేను వాడి పెళ్ళం వచ్చినా సరే నాకు తేడా వస్తే వాడి పెళ్ళము వాళ్ళ అమ్మగారి దగ్గర కూడా నన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ లాగా నన్ను చూడాలని నేను ప్రేమతో కడుతున్నాను. మీరందరూ కూడా అలాగే. ఏ చేతి కట్టాలి మనకు?
రైట్ హ్యాండ్.
दो हाथ देती खाना खाने का कौन सा हाथ
ఈ చేయా? ఓకే.
యాక్షన్ అన్ని చాలా యాక్షన్ చేస్తాడు బ్రహ్మానందకి మళ్ళీ.
रिवर्स यो
ఓకే, ఆయి వారికి వెళ్తూ నిండు
అయ్యో రివర్స్లో కడుతున్నావు కనకం.
కళ్ళు నాకు కనిపించట్లేదమ్మా,
అరే స్పెట్సీరా. అరే
యాక్షన్ చేసేస్తున్నారు బాబోయ్. చి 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 దా ఈ మాయ మాయలేడు ఎలా మాయ నేర్చుకున్నాడు నా దగ్గరికి వచ్చాకనే. నా దగ్గర వచ్చాడు అమ్మాయి ఇక్కడే, నా దగ్గరికి వచ్చాక శత ముదురైపోయాడు.
ఇక్కడ కట్టు కనకం, ఇక్కడ.
అయ్యో స్వీట్.
అంటే నువ్వు డ్యాన్స్ చేస్తావా నవ్వుతావా? 16 పళ్ళు చూపించేస్తున్నావు అందరికీ.
అన్నా తమ్ముళ్ళ అనుబంధం,
అన్నా చెల్లెలు అన్న తమ్ముళ్ళు అనొద్దా?
పైకి పెట్టు,
జన్మ జన్మల సంబంధం, నువ్వు తారలోకి పోయినా నన్ను ఆశీర్వదించాలి.
పైకి వెళ్ళిపోవాలా? తప్పు తమ్ముడు, అలాంటి మాటలు మాట్లాడుకుని నేను శుభంగా నేను
లూజుకు లూజు పెట్టు.
गए धो गई थी
కడుతున్నాను.
నవ్వకూడదు, రాఖీ పండగ.
गाँव में हवा को फिर से
జోకులు కొన్ని జోకులు చేసిన సీరియస్ ఇప్పుడు
చూసారా, అన్న తమ్ముడే అనుబంధం. మీరందరూ కూడా రకరకాలుగా లవర్స్ అన్నారు. అయినా సరే మీరు సూపులకు లవర్స్గా ఉన్నా సరే లవర్ కాదు, అక్క తమ్ముడు.
అన్నారు.
ఇప్పుడు రాఖీ కట్టాను చూసారు కదా.
రాఖీ కట్టింది. ఇంకెవరన్నా ఏమన్నా అన్నారు?
ఓకే, మళ్ళీ ఇంకొకసారి మీరు బేడగా పెట్టారంటే మాత్రం తప్పు. మిమ్మల్ని ఏమి అన్నం తప్పు, బేడ అన్నం.
వచ్చింది, నోటి దాకా వచ్చింది. అందు బ్యాడ్ అందు.
ఓకే, ఆయి వారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా అండి. నా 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 ఛానల్ కొట్టేసుకుంటా ఉండు, నా యూట్యూబ్ కొట్టేసుకుంటా ఉండు.
నా వీడియోలు దుబ్బుకుంటా ఉండు, నన్ను వాడుకో,
నేను హీరోయిన్, నువ్వు నా కూడా తిరగాలి, అందుకే నేను నీ కూడా తిరగను.
వాడుకోవడం
నా వల్ల డబ్బులు సంపాదించుకో అని చెప్పు.
నా వల్ల డబ్బులు సంపాదించు.
అది ఆమె చెప్పింది.
ఓకేనండి. మళ్ళీ ఈ రోజుల నాటికి వాడన్నా కారు సెకండ్ హ్యాండ్ కారు కొనాలి, నేనన్నా కొనాలి, నేను కొన్నా వాడు కొన్నా పర్లేదు.
అయ్యో స్వీట్ తూ खिलाना.
ఓకే ఓకేనండి, సరేనండి.
మాట్లాడుతుందిగా, అరవద్దు ఎవరు.
నేనన్నా కారు కొనాలి. ఓకే, నేను వద్దులేండి, నాకు డ్రైవర్ కావాలి. మళ్ళీ వీడు డబ్బులు తప్పు పెట్టేందుకు వీడే కొనుక్కోవాలి, నన్ను తిప్పాలి. కారు ఆశీర్వదించేసానండి. కారు మళ్ళీ ఈ రోజుల నాటికి కారు కొనాలి. ఆరు వర్గాలు ఫ్యామిలీ అంతా కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. Okay okay.
పాట ఏమన్నా పాడతావా?
ఏమని పాడాలి?
ఏ అన్నా తమ్ముడు.
తమ్ముడు నా తమ్ముడు నిండు నూరేళ్ళు ఉండాలి తమ్ముడు, నా తమ్ముడు నిండు నూరేళ్ళు ఉండాలి తమ్ముడు, మనమిద్దరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, మనమిద్దరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, నూరేళ్ళు బతకాలి తమ్ముడు, నిండు నూరేళ్ళు బతకాలి తమ్ముడు, ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు బతకాలి తమ్ముడు, తమ్ముడు ఓ తమ్ముడు.
స్వీట్ గిట్టించే.
ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
స్వీట్ ఎవరు తింటారు?
నేనే తింటా.
ఇప్పుడు ఒక్క స్వీట్ నువ్వు సగం తినాలి, నేను సగం తినాలి.
పోన్లే, సగం ఇడిచిపెట్టి నాకు ఆ ముక్క పెట్టు. అంటే సగం అంటే రెండు వంతులు ఆడు పెట్టుకున్నాడు, ఒక వంతు నాకు పెడుతున్నాడు. ఎప్పుడు గొడవ గొడవ, తిండి దగ్గరే గొడవ, అన్ని దగ్గరే గొడవే. ఓకే పెట్టు.
అరే హీరో,
సౌండ్ కాదు.
అయ్యా ఆడు ఇలాగంట. ఓకే చూశారు కదా, రాఖీ కట్టాను తమ్ముడు.
నోరు స్వీట్ చేసుకున్నాండి.
నేను పెట్టాలి కదా, నేను పెట్టాలి కదా నీ నోట్లోని, నువ్వే మింగేస్తావు ఎందుకు?
ఓకే ఓకే, సారీ.
సారీ అంట, నీ ప్లేట్ ఎందుకులే నీ ముఖానికి మరి.
అదండి, ఓకే అండి.
అదండి, సరేనండి, నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకో,
ఆమె వయసులో నాకు పెద్దదైనా చిన్నదైనా
వయసుతో సంబంధం లేదు అని చెప్తున్నాను. మళ్ళీ నా వయసు వరకు ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
సరే.
నీకు 35 ఏళ్ళు.
నాకు 40 ఏళ్ళు అండి. ఆమె 18 ఏళ్ళు అండి.
కరెక్ట్గా మాట్లాడు.
నా చెల్లెలండి. ఆమె చెల్లెలు ఈరోజు నాకు రాఖీ కట్టిందండి.
No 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 no, 55 55 అక్క నీకు.
నా చెల్లెలు ఈరోజు రాఖీ కట్టిందండి. మేము రాఖీ పండగ ఈ సంవత్సరం ఇలా జరుపుకున్నాం. ఇంకా ఇంకెన్నేళ్ళు, ఇప్పుడు 16 ఏళ్ళు అంటే నీకు ఇంకా 50 ఏళ్ళు జరుపుకోవాలి మేము ఇదే రాఖీ పండుగ మేమిద్దరం.
ముందుకెళ్ళాలి. 100 ఏళ్ళు బతకాలని ఆశీర్వదించి నువ్వు వెంటనే కారు కొనుక్కుంటా మళ్ళీ రోజున.
నిన్ను ఆశీర్వదించాలా? 100 ఏళ్ళు హ్యాపీగా 100 మందితో ఫోన్లు మాట్లాడుకుంటూ, 3 పూటల అన్నం తినుకుంటూ, మంచి మంచి వీడియోలలో నువ్వు నటిస్తూ, ప్రభాస్ లాంటి హీరో పక్కన నువ్వు హీరోయిన్గా చేస్తూ, అన్నానా అయితే ఎవరి పక్కన చిరంజీవి సినిమాలో నువ్వు హీరోయిన్గా చేస్తూ, ఆయన అన్నేనా?
చూసారా, నా ప్రభాస్ మా అన్న, నా అన్న, నా అన్న, ఆయన నా అన్నే,
అల్లు అర్జున్.
బాలకృష్ణ ఆయన అన్నేనా?
ఆయన నా అన్న. అన్న అయితే యాక్టింగ్ చేయరా
ఇంకెవరు ఉన్నారు హీరోలు?
ఇంకోసార్లు. ఇదేంటి అక్కడ పిల్లి గడ్డం లేదు, ఎందుకు ఇలా అనుకుంటావు, కొంచెం దూరం ఉన్నట్టు.
అల్లు అర్జున్.
ఓకే
అబ్బా నవ్వేంద్ర నాయన అల్లు అర్జున్ అనగానే.
అంటే బాలకృష్ణ, వెంకటేష్,
ఓకే. నాని, నాని అంటే నాకు చాలా ఇష్టం.
వాళ్ళందరూ
నాగార్జున పోయిందల్లా.
నాని అంటే నాకు చాలా ఇష్టం.
నేచురల్ స్టార్ నాని సినిమాలో నువ్వు హీరోయిన్ గా నటించాలి.
ఓకే, వద్దు, నో నో నో, అది నేను అన్న అసలు ఆంటీ కానీ, అమ్మ కానీ, అత్త కానీ, బామ్మ కానీ, అమ్మమ్మగా కానీ అని కూడా నేను యాక్షన్ చేస్తాను.
బాగా చేసిందిరా నాయన, చెప్పట్లు యాక్టింగ్ బాగా చేసింది. బాగా
నువ్వు పెద్ద యాక్టరు, నువ్వు పెద్ద యాక్టరు.
లేదు అట్లా ఊపడం ఎవరికి రాదు, భలే ఊపింది నువ్వు.
ఓకే
బాగా ఊపు.
ఓకే ఓకే, సరేనండి.
ఈ క్యారెక్టర్ చేస్తుంది బాగా.
అందరూ కూడా ఆయుర్వేదంలో బాగుండాలి. రాఖీ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా నా ఛానల్ చూసిన వాళ్ళు అందరూ కూడా లైక్లు దమ్ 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 కూడా. నేను ఎక్కడ కనపడితే అక్కడ పాపం వాళ్ళు నాకు డబ్బులు ఇస్తున్నారు కదండి, రోజుకు 2000. అందుకు మీరు ఏ ఛానల్ చూసినా సరే నేను కనపడితే దమ్ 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 ఫ్రెండ్ చేసేయండి. ఓకే, Hi అండి, బాయ్ అండి, నమస్తే.
Thumbs up.
హాయ్ అండి.